అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో ఏకాదశి ఉపవాసాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ నెల జూన్ 21వ తేదీన శనివారం నాడు ఏకాదశి ఏర్పడింది. ఏకాదశి అని అంటారు. శనివారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం. ఏకాదశి వేళ సుమారు 102 సంవత్సరాల తర్వాత అరుదైన పారిజాత యోగం ఏర్పడుతుంది. ఈ ఏకాదశి శనివారంతో ఏకాదశి కలిసి రావడంతో మీరు ఎంతో అదృష్టవంతులు. మరి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధివిధానాలను పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమే. ముఖ్యంగా జ్యేష్ఠమాసంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి మోక్షాన్ని పొందడానికి, పాపాలను నాశనం చేయడానికి, జీవితంలో ఆనందం, శాంతిని పొందడానికి ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ మత గ్రంథాల ప్రకారం జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో వచ్చే యోగిని ఏకాదశి విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజు ఉపవాసాన్ని భక్తితో ఆచరించడం ద్వారా ఒక వ్యక్తి 88,000 మంది బ్రాహ్మణులకు ఆహారం పెట్టినంత పుణ్యం పొందుతాడని నమ్ముతారు. ఏకాదశి వ్రతం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు విశేష అనుగ్రహం లభిస్తుందని, జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ప్రతి నెలలో 2 ఏకాదశి తిథులు వస్తాయి. ఒకటి శుక్లపక్షంలో, మరొకటి కృష్ణపక్షంలో. ఆషాఢమాసంలోని శుక్లపక్ష ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి మూడు లోకాల్లోనూ చాలా ప్రసిద్ధి చెందినదిగా చెబుతారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయని, పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. ఈ పవిత్ర ఏకాదశి ప్రాముఖ్యత, పూజా విధానం, ప్రాముఖ్యతను తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో జూన్ 21 శనివారం నాడు యోగిని ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. జ్యేష్ఠమాసం కృష్ణపక్ష ఏకాదశి తిథి జూన్ 21న ఉదయం 7:18 గంటలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ తిథి జూన్ 22న ఉదయం 4:27 గంటలకు ముగుస్తుంది. కనుక ఉదయ తిథి ఆధారంగా జూన్ 21న యోగిని ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. 88,000 మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టడంతో సమానమైన ధర్మరహస్యం యోగిని ఏకాదశి ఉపవాసం ఆచరించడం ద్వారా ఒక వ్యక్తి 88,000 మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టినంత పుణ్యం పొందుతాడని పురాణాలలో ప్రస్తావించబడింది. ఈ ఉపవాసం ఫలితం ఎంత గొప్పదో, ప్రభావవంతమైనదో ఇది చూపిస్తుంది. ఎందుకంటే పురాతన కాలం నుంచి బ్రాహ్మణులకు అన్నం పెట్టడం చాలా పుణ్యకార్యంగా పరిగణించబడుతుంది. యోగిని ఏకాదశి వ్రతం దశమి తిథి సాయంత్రం నుండే ప్రారంభమవుతుంది. యోగిని ఏకాదశి పూజా విధానం. ఏకాదశి నాడు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. చేతిలో గంగాజలం తీసుకుని ఉపవాసం ఉంటానని ప్రతిజ్ఞ చేయండి.
పూజాస్థలంలో కలశంలో నీటిని నింపి శ్రీ మహావిష్ణువు విగ్రహం లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించండి. చిత్రపటం ముందు దీపం వెలిగించాలి. ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. పువ్వులు, గంధం, ధూపం, దీపాలు, నైవేద్యం, పండ్లు, స్వీట్లు, తులసి ఆకులు భగవంతుడికి సమర్పించాలి. శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశినాడు అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి కాబట్టి ఏకాదశి రోజు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని దీపారాధన చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. విష్ణుమూర్తి అనుగ్రహం తక్షణమే లభిస్తుంది. ఏకాదశి వ్రత కథ చదవండి లేదా వినండి. చివరిగా స్వామివారికి హారతి సమర్పించి 5 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. చివరగా హారతి ఇచ్చి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంలో తులసి ఆకులు తప్పనిసరిగా ఉంచాలి. అప్పుడే పూజ పూర్తవుతుందని నమ్ముతారు. సాయంత్రం విష్ణువుకు హారతి ఇచ్చి మీరు తెలిసి తెలియక చేసిన తప్పులకు క్షమాపణ కోరండి. దశమి రోజున గోధుమలు, పెసలు, జొన్నలు, ఉప్పు తీసుకోకూడదు. రోజంతా ఆహారం తీసుకోకుండా ఉండండి. సాధ్యం కాకపోతే పండ్లు తినవచ్చు. ఉప్పు అస్సలు తినకండి. ద్వాదశి పరణం రోజున సూర్యోదయం తర్వాత స్నానం చేయండి. బ్రాహ్మణుడికి లేదా పేదవాడికి ఆహారం పెట్టి శక్తి మేరకు దానధర్మాలు చేయండి. దీని తర్వాత ఉపవాసం విరమించండి. సాత్విక ఆహారం తినండి. ఎవరైతే కటికబేదరికంతో ఇబ్బంది పడుతున్నారో, తరచు డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఏకాదశి రోజున తులసి మొక్కను తప్పకుండా పూజించండి. ఏకాద కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి నాడు రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. అలాగే ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకుని రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఈ రోజున ఎవరైతే రావి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి పట్టిందల్లా బంగారమేమవుతుంది. ఎన్నో అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఇక మీ ఇంట్లోకి పుష్కలంగా ఐశ్వర్యం చేరుతుంది. మన జ్యోతిష్య శాస్త్రాలలో రాగి కలశానికి చాలా విశిష్టత ఉంటుంది. రాగి కలసలో త్రిమూర్తులు నివసిస్తారు. నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఏకాదశి నాడు సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది.
ఎవరైతే నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఏకాదశి రోజున నీటిలో 2 లవంగాలను వేసుకుని తలస్నానం చేయండి. భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ వదిలిపోతాయి. అలాగే ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారికి తులసిమాలను సమర్పించండి. మరి ముఖ్యంగా ఏకాదశి రోజున ఏదైనా దేవాలయంలో దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఇక వివాహమైన ఆడవారు ఏకాదశి రోజున ఉపవాసముంటే చాలా మంచిది. ఈ రోజు మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఈ ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు. అలాగే నల్లటి వస్త్రాలను ధరించకూడదు. సంతానయోగం పూజలు చేసే దంపతులు ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు 11 ప్రదక్షిణాలు చేయండి. ఖచ్చితంగా సంతానయోగం కలుగుతుంది. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు తినకూడదు. అలాగే ఏకాదశి రోజున చేసే దానాలకు ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. హిందూ గ్రంథాల ప్రకారం యోగిని ఏకాదశి ఉపవాసం సకల పాపాలను నాశనం చేస్తుందని, మరణానంతరం మోక్షాన్ని అందిస్తుందని నమ్ముతారు. ఈ రోజున విష్ణువును నిర్మలమైన హృదయంతో పూజించడం ద్వారా, ఉపవాస నియమాలను పాటించడం ద్వారా ఒక వ్యక్తి జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతాడని నమ్ముతారు. ఈ రోజు చేసే ఉపవాసం జీవితంలో ఆనందం, శ్రేయస్సు, శాంతిని కూడా తెస్తుంది. ఈ ఉపవాసం పాటించే వ్యక్తికి అన్ని రకాల ఆనందాలు లభిస్తాయని యోగిని ఏకాదశి వ్రతం ఆచరించడం ద్వారా శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందవచ్చని భక్తులు విశ్వసిస్తారు. ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించడం వల్ల జీవితంలో సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. చివరికి మోక్షం లభిస్తుందని నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.